హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు నేను మరో ఒక కొబ్బరి హల్వా రెసిపీతో మీ ముందలకైతే వచ్చేసాను. మీలో ఎంతమంది ఈ కొబ్బరి హల్వా తయారు చేసుకున్నారు మీ ఇంట్లో? మీరు ఎవరైనా చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు కొబ్బరి హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కొబ్బరికాయని ఇలాగ పగలు కొట్టేసుకొని పైన బ్లాక్ స్కిన్ని రిమూవ్ చేసేసుకొని ఇలాగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. నాకు ఆ కప్పుతో 3 కప్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ తురుముని మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. ఎప్పుడైనా మీ ఇంట్లో కొబ్బరి మిగిలిపోతే ఇలాగా నేను చేసినట్లు ఒక్కసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ అనేది యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఇలాగా మొత్తం వేసేసుకున్నాక బెల్లం ఉంటుంది కదా, బెల్లంని ఒక 250 గ్రామ్స్ అయితే వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న కొబ్బరి తురుముని బట్టి 250 గ్రామ్స్ బెల్లం ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసేసుకున్నాక చిన్న టీ గ్లాసు వాటర్ తీసుకొని ఇందులో గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కువగా వాటర్ తీసేసుకున్నట్లయితే కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా వచ్చేసి ఈ కన్సిస్టెన్సీ కుక్ అవ్వడానికి టైం పడుతుందండి. చిన్న టీ గ్లాస్ వాటర్ పోసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా. మీరు ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు. మీరు మరీ తిక్కగా ఉంది, నాకు చిన్న టీ గ్లాస్ సరిపోవట్లేదంటే కనుక ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా కొంచెం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కళాయి పెట్టుకోండి. ఈ ప్రాసెస్కి ఒక మందపాటి కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసేసుకోండి. నెయ్యి కొంచెం వేడయ్యాక కొంచెం జీడిపప్పులు, కొంచెం బాదాము ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ నెయ్యిలో అయితే వేసేసుకొని ఒక 3-4 నిమిషాలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. మీ దగ్గర కిస్మిస్ ఉంటే కూడా ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వేసేసుకోండి. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను ఓన్లీ జీడిపప్పు, బాదం వేసుకుంటున్నాను. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేసాక మనము ఒక బౌల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్నాక ఇందాక మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి బెల్లంని ఇందులో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ కన్సిస్టెన్సీని ఉడికించుకోవాలండి. మీరు అదే ఆ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక కొబ్బరి అనేది మాడిపోయి టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూ ఈ కన్సిస్టెన్సీని ఉడికించుకోవాలండి.
ఇలా ఒక 4-5 నిమిషాలు బాగా కలుపుకున్నాక నేను కలర్ కోసం food colour, yellow food colour అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. నేను ఒక చిటికెడు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని తీసుకొని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరి హల్వాని బాగా ఉడికించుకోవాలి. బెల్లం అనేది తీగ పాకం వస్తే కనుక టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇలాగా హల్వా లాగా వచ్చేలాగా మనము కుక్ చేసుకోవాలి. నాకు మినిమం ఒక 20 to 25 minutes time అయితే పట్టింది. ఇలాగా థిక్గా హల్వా ఎలా ఉంటుందో అలాగా వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ అనేది ఉండకూడదు, బెల్లం తీగ పాకం కూడా రాకూడదు. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా హల్వా లాగా అయితే రావాలి. ఇప్పుడు ఇందులోకి 4 లేదా 5 యాలుక్కాయల్ని ఇలాగా దంచుకొని పౌడర్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మనము 3 or 4 table spoons నెయ్యినైతే వేసుకోవాలండి. నెయ్యి కనుక మీకు ఇష్టం లేదు అనుకుంటే కనుక మినిమం ఒక 2 టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే 3 or 4 table spoons నెయ్యిని వేసేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని అంతా వేసేసుకున్నాక నెక్స్ట్ మనము ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, బాదాం, జీడిపప్పు కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ డెలీషియస్గా ఉంటుందండి కోకోనట్ హల్వా. ఇప్పుడు మనము ఒక సర్వింగ్ బౌల్ అయితే తీసేసుకొని మనము సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఎంతో ఈజీగా టేస్టీగా కోకోనట్ హల్వా ఎలా తయారు చేశానో. పదే పదే నిమిషాలు టైం పడుతుందండి ఈ కోకోనట్ హల్వా తయారవడానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను ఈ హల్వా మీద కొంచెం గార్నిషింగ్ చేసుకోవడానికి కొంచెం బాదం, పిస్తా, జీడిపప్పు ఇలాగా కొంచెం క్రష్ చేసేసుకొని చిన్ని ముక్కలుగా ఇలాగా గార్నిషింగ్ అయితే చేసేసుకున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.